Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇది మన థర్డ్ వీడియో అండి. ఈవినింగ్ 6:45 వరకు మాత్రం మేము ఆర్డర్స్ తీసుకుంటాం. 6:45 తర్వాత మీరు పెట్టే మెసేజెస్ అన్నిటికీ కూడా రేపు మార్నింగ్ మళ్ళీ మా టీం వచ్చిన తర్వాత మీకు రిప్లై అనేది ఇస్తారు. తర్వాత మెసేజ్ పెట్టి వీడియో పెట్టారు రిప్లై ఇవ్వట్లేదు రిప్లై ఇవ్వట్లేదు అని అనుకోవద్దు, తప్పకుండా రిప్లై ఇస్తారు. కాకపోతే 6:45 వరకు రిప్లై ఇస్తారు. ఇంకా తర్వాత ఇచ్చారు రిప్లై అంటే అది నేను ఇచ్చినట్టే లెక్క, మీరు అది కన్ఫర్మ్ అయితే చేసేసుకోండి. ఓకే, ఇక్కడ నెంబర్ ఉంది కదా, 2 నెంబర్స్ ఇస్తున్నాం. 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, రెండు నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వద్దు. ఒక నెంబర్ కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు వెంటనే రిప్లై ఇస్తారు. అదే నెంబర్కి గూగుల్ పే are PhonePe చేసి మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ని వెంటనే అదే నెంబర్కి పంపించండి. అప్పుడు మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఎక్కువ సెట్స్ లేవు అండి, మీకు చెప్పాను ఆల్రెడీ. ఈ వీడియో అనేది మార్నింగ్ పెట్టాము, అంటే ఈ శారీస్ కాకపోతే ఈ డిజైన్స్ కాదు, ఈ శారీస్ పెట్టాము. 4 సెట్స్ పైన ఉన్న శారీస్ అన్ని కూడా మార్నింగ్ పెట్టాము. ఇప్పుడు ఏంటంటే 3 sets, 2 sets, single set ఉన్న శారీస్ అన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను మీకు. ఓకే, ఫస్ట్ శారీ నెంబర్స్ ఇచ్చేసేమా. ఫస్ట్ శారీ వచ్చేసి ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆ కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. సింగిల్ శారీ అయితే మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. అదే మీరు 2 శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాబట్టి మేము వీడియోస్ ఎక్కువే పెడుతున్నాం కదా, మీకు ఒకటే టైప్ శారీస్లో రెండు తీసుకోవాలంటే కష్టం కాబట్టి మీరు రెండు వీడియోస్ తీసి ఫస్ట్ ఒక శారీకి అయితే పే చేసేసేయండి. చేసిన తర్వాత రెండో శారీకి మీరు ఆ శారీ తీసుకున్నప్పుడు పేమెంట్ చేయండి. లేకపోతే కనుక అది మీకు నచ్చకపోతే ఈ శారీకి మీకు కొరియర్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ఓకే, శారీ నెంబర్ 1. ఇవి మనకి కాటన్ టైప్ శారీస్ అండి. అంటే మనకి లెనిన్ కాటన్, చందేరి కాటన్ అంటారు కదా, ఇది linen and Chanderi mixed cotton అనమాట, కానీ ప్యూర్ అనమాట, ప్యూర్ కాటన్స్. ఇవి మీకు బయట 850, 950 అలా కూడా సేల్ చేస్తున్నారు. మన దగ్గర ఓన్లీ ఈ శారీ కాస్ట్ ఇక్కడ మెన్షన్ చేసాం కదా అది అనమాట. అంటే ఆఫర్లో మనకి వచ్చింది కాబట్టి మనం కూడా తక్కువ రేట్ పెట్టేసి మేము సేల్ చేస్తున్నాం. 2 sides grey colour border, మధ్యలో అంతా ఇలా ఉంటుంది. గంజి పెట్టాలని రూల్ ఏం లేదు, గంజి పెట్టకపోయినా కూడా శారీ లుక్ చాలా బాగుంది. ఇప్పుడు మనం గంజి పెట్టి లేదు అండి ఈ శారీకి, నార్మల్ శారీయే వచ్చేసింది మనకి, ఎలా అయితే తయారైందో అలా వచ్చేసింది. తర్వాత కాటన్ శారీస్కి ఏంటంటే తర్వాత మనకి గంజి పెట్టి నీట్గా చేసి ఐరన్ చేసి నీట్గా ఇస్తారనమాట. అలా కాదు, ఇది డైరెక్ట్ వచ్చేసింది. ఓకే, ఇలా వచ్చింది. ఇది మనకి పళ్ళు. ఇవి 3 sets, 2 sets, single set అలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనం సింగిల్స్ అయితే చూపించట్లేదు, సింగిల్స్ ఇంకా ఉన్నాయండి, అవైతే మనం ఈ వీడియోలో పెట్టట్లేదు. 2 సెట్స్, 3 సెట్స్ ఉన్నవి మాత్రమే ఈ వీడియోలో పెడుతున్నాం. మార్నింగ్ ఎవరైనా మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ కనుక మిస్ అయితే ఈ వీడియోలో చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. శారీలో డిజైన్ చూడండి ఎలా వచ్చిందో, సేమ్ అదే యాజ్ it is గా స్మాల్ సైజ్ ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. మిగిలిన శారీస్ అన్నీ కూడా నేను మీకు మ్యాట్ మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూసి మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా మేము వీడియోలోనే చెప్పేస్తున్నాం. మీరు మళ్ళీ మా పిల్లల్ని అడిగినా కానీ వాళ్ళు ఏం చెప్పలేరు. వాళ్ళు ఓన్లీ ఆర్డర్ తీసుకోవడం వరకు మాత్రమే చేస్తారు. మీకు దానికి సంబంధించి ఆర్డర్కి సంబంధించి రిప్లై ఇవ్వమంటే ఇస్తారు, కానీ క్లాత్కి సంబంధించి కానీ రేట్స్ వైజ్ కానీ ఏరియా వైజ్ కానీ అట్లా తెలియదు వాళ్ళకి. ఏపీకి తెలంగాణకి ఒకటే కొరియర్ అమౌంట్ ఉంటుంది, అదర్ స్టేట్స్కి ఒకటి ఉంటుంది, లోకల్ అయితే ఒకటి ఉంటుంది. అది మాత్రం వాళ్ళు చెప్పగలరు. ఓకే, శారీస్ చూద్దాం. శారీ నెంబర్ 2, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. టూ సైడ్స్ బోర్డర్ చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ లో సిల్వర్ కలర్ వీవింగ్ లో వచ్చింది, ఇది ప్రింట్ కాదు. శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఆల్ ఓవర్ క్రీమ్ కలర్ మీద మనకి ఇట్లా కొంచెం క్యూబ్స్ టైప్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ ఇచ్చేసారు. నేను కొంచెం ఫాస్ట్ గానే మీకు చూపిస్తాను, ఫ్యాబ్రిక్ అంతా ఒకటే కాబట్టి ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయను. జస్ట్ మీరు కలర్ అండ్ డిజైన్ చూసుకోండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. శారీ నెంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ కనుక మీరు పెట్టకపోతే మళ్ళీ మా వాళ్ళు మీకు నంబర్ ప్లీజ్ అని పెడతారు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలా చాటింగ్ ప్రొలాంగ్ అవ్వకుండా మీరు కొంచెం ఫాస్ట్గా నేను చెప్పిన దాని ప్రకారం కనుక మీరు ఫాలో అయితే మీరు ఈజీగా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. శారీ నెంబర్ 3, ఇది వచ్చేసి డిజైన్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి లైట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ ఇచ్చారు. ఈ శారీస్ కి గంజి పెట్టాలా వద్దా అనేది అది మీరు డిసైడ్ అవ్వాలి అండి. కొంతమంది గంజి పెట్టుకుంటే ఇష్టపడతారు, కొంతమంది గంజి లేకుండా ఉంటే ఇష్టపడతారు. కాబట్టి అది మీరు డిసైడ్ అవ్వండి, పెట్టుకోవాలా వద్దా అనేది మీకు ఎలా నచ్చితే అలా. అంతేకాని మళ్ళీ కింద కామెంట్స్ లో అడుగుతున్నారు ఇది ఇట్లా గంజి పెట్టుకోవాలా అనేది, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి 3. శారీ నెంబర్ 4, ఇది వచ్చేసి blue colour base, pink colour borders. మొత్తం కూడా మనకి చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదండి, ఆ టైప్ లో డిజైన్ చేశారనమాట. కానీ బాగుంది, కొత్తగా ఉంది మనకి డిజైన్ అంతా కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే మాత్రం, అసలు రఫ్నెస్ అనేది ఎక్కడా ఉండదు. ఏ సీజన్ లో కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకటే టైప్ ఆఫ్ డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ కూడా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు మాత్రమే కట్టుకోవాలి కాటన్స్ అని ఏం లేదు. ఇది అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా కట్టుకునే విధంగానే ఉంది. దానికి తగ్గట్టుగా మనం బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకుంటే సరిపోతుంది, కానీ శారీ మాత్రం అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకోవచ్చు. శారీ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. Saree number 5, two side silver colour border ఇచ్చారు. డిజైన్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా వీడియో అనేది తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా, అది చూసి మాకు పంపిస్తే మేము ఆ శారీ అనేది రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అండి, కంపల్సరీ వీడియో అయితే ఉండాలి.
Sari number 6. ఇది బ్లూ కలర్ బేస్ మీద వచ్చింది. Two sides grey colour border ఇచ్చారు. చాలా బాగుందండి. కలర్ మాత్రం మనకి బ్రైట్ కలర్స్ అన్నమాట, మంచిగా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు డిజైన్ ఇలా ఇచ్చారు. చిన్న పళ్ళునే కానీ శారీ లుక్ మాత్రం చాలా మంచిగా స్టైలిష్ గా కనిపిస్తుంది. ఇది మనకి blouse part. Okay, single colour blouse కూడా మనం ఈ శారీస్ కి వేసుకోవచ్చు, మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు ఈజీగా. అంటే జీరో మెయింటెనెన్స్ అంటారు కదా, అలా అండి. డ్రై వాష్ లో అట్లా కూడా ఏం అవసరం లేదు. మీరు నార్మల్ వాష్ చేసుకుని ఆరేసేటప్పుడే కొంచెం నీట్ గా ఆరేసుకుంటే సరిపోతుంది. Sari number 7, two sides grey colour border. Sari మొత్తం మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి క్రీమ్ కలర్ లాగా, అంటే కొంచెం వీట్ కలర్ లాగా వచ్చిందండి. చక్కగా ఉంది, చాలా బాగుంది. రెగ్యులర్ గా ఎప్పుడు యూజ్ చేసే కాటన్ కన్నా కూడా నన్ను అడిగితే ఇది మీకు బెటర్ అని నేను చెప్తాను. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది, స్టైలిష్ గా కూడా కనిపిస్తుంది, ఈజీగా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. రఫ్నెస్ అనేది ఎక్కడా లేదు. శారీలో ఉన్న డిజైన్ మనకి బ్లౌజ్ లో ఇచ్చారు, కానీ స్మాల్ సైజ్ ప్రింట్ లో ఇచ్చారనమాట. అంటే బ్లౌజ్ కి శారీకి కొంచెం వేరియేషన్ అనేది మనకి కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 7. శారీ నెంబర్ 8. ఇది టూ సైడ్స్ కొంచెం డార్క్ కలర్ ఇచ్చారండి. మధ్యలో మాత్రం మనకి మిల్కీ వైట్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇచ్చారు. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారు. కొంచెం డార్క్ కలర్ లోనే బ్లౌజ్ అనేది కనిపిస్తుంది. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. Sari number 8. Sari number 9. ఇది మనకి two sides dark grey colour border ఇచ్చారు. మధ్యలో అంతా కూడా అన్ఈవెన్ గా ఒక డిఫరెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. లైట్ అండ్ కూల్ కలర్స్ తో వచ్చిందండి శారీ అయితే మాత్రం. శారీ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే మినిమం 5 వర్కింగ్ డేస్ పడుతుంది డిటిడిసి అయితే. పోస్టల్ అయితే మాత్రం 10 వర్కింగ్ డేస్ పడుతుంది. మీరు పోస్టల్ అయితే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి, మాకు డిటిడిసి సర్వీస్ లేదు, మీరు పోస్టల్కి పంపించండి అని చెబితే మాత్రమే మీకు పోస్టల్కి పంపిస్తాము. Sari number 9. Sari number 10. Cloth మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి, స్మూత్ మెటీరియల్. కలర్స్ అయితే మీరు చూసుకోండి. ఫ్యాబ్రిక్ గురించి ఆల్రెడీ చెప్పేశాను. మంచిగా ఉంటాయి కలర్స్ అన్ని కూడా ఇందులో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇంకా సింగిల్ శారీస్ కూడా ఉన్నాయండి. ట్రిపుల్ శారీస్, డబల్ శారీస్ మాత్రమే మేము ఈ వీడియోలో చూపిస్తున్నాం. ఇంకా సింగిల్ శారీస్ కూడా ఉన్నాయి, కానీ ఎక్కువ లేవు. ఒక 15 శారీస్ వరకు మాత్రమే సింగిల్, అంటే ఒక్కొక్క శారీ మాత్రమే ఉంది. ఆ వీడియో కూడా నేను డైలీ వేర్లో చేసి పెడతాను, తర్వాత మీరు చూడండి. ఇది శారీ నెంబర్ 10. శారీ నెంబర్ 11. ఇది మనకి light pista green colour and light mehndi green colour ఉంటుంది. శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది. టూ సైడ్స్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఇది మొత్తం శారీ లుక్. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇలా ఉంటుంది. టోటల్ శారీ లుక్ మీకు ఇలా వచ్చింది. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను, మీరు క్లియర్ గా నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. శారీ నెంబర్ 12. శారీలో టూ సైడ్స్ బోర్డర్ ఇది. శారీ మిడిల్లో డిజైన్ ఇది. మొత్తం కూడా సర్కిల్స్ అండ్ లైన్స్ లాగా వచ్చిందండి. శారీ అంతా ఈ కలర్ వచ్చింది. దీంట్లో మీకు ఇష్టమైన లెవెండర్ కలర్ కూడా కొంచెం యాడ్ అయి ఉంది. ఇది మనకి పళ్ళు, ఇది బ్లౌజ్.
Sari total look wise ఇది. Saree number 12. Saree number 13, two sides dark grey colour border, మధ్యలో వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా వచ్చిందండి. వీట్ కలర్, లైట్ కనకాంబరం colour, light orange colour, red colour, chocolate brown colour అట్లా వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ తో గ్రే కలర్ మీద ఇచ్చారు. శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Saree number 13. Saree number 14. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ 2 సారీస్ ఉన్నాయండి. టోటల్ గా 16 నెంబర్స్ అనమాట. టూ సైడ్స్ మనకి బిస్కెట్ కలర్ తో టూ సైడ్స్ బోర్డర్, మధ్యలో గ్రే కలర్ మీద ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ మోడల్లో ఇచ్చారు. గంజి పెట్టుకోవాలా వద్దా అనేది అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కొంతమందికి గంజి పెట్టుకుంటే నచ్చుతుంది, కొంతమందికి గంజి లేకుండా కొంచెం మెత్తగా ఉంటే నచ్చుతుంది. మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. బోర్డర్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లాగా ఇచ్చారు. శారీలో డిజైన్ కాకుండా కాంట్రాస్ట్ లుక్ లో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 14. Saree number 15, two sides కూడా గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారండి. నాచు గ్రీన్ కలర్ బోర్డర్, మధ్యలో అంతా కూడా కొంచెం షిబోరి స్టైల్లో మల్టీ కలర్ కాంబినేషన్ బ్యాక్గ్రౌండ్, దానిపైన బంచెస్ మోడల్ ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అనేది ఉంటుంది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్. శారీలో నెంబర్ వచ్చేసి 15 నెంబర్. శారీ నెంబర్ 16, మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. Two sides grey colour border ఇచ్చారు, మధ్యలో డిజైన్ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగుంది కలర్ మాత్రం, కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ అని చెప్పొచ్చు. ఆ మెటీరియల్ పరంగా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీలో ఏదైతే మనకి డిజైన్ వచ్చిందో అదే మనకి స్మాల్ సైజ్ లో వచ్చింది. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా 3 శారీస్, 2 శారీస్ ఉన్నవి మాత్రం ఈ వీడియోలో మేము చూపిస్తున్నాం. మళ్ళీ ఇంకొక వీడియో అనేది సింగిల్ శారీస్ ఉందండి, కానీ అది ఎప్పుడు పెడతామో అనేది తెలియదు, మన మూడ్ని బట్టి అనమాట. ఎప్పుడు వీడియో చేస్తే అప్పుడు పెట్టేస్తాము. సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి మాత్రం 2 శారీస్ కొన్ని, 3 శారీస్ కొన్ని ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్గా మీరు ఉంటే పే చేస్తాము, పక్కన పెట్టండి అని మెన్షన్ చేస్తే వెంటనే వాళ్ళు పక్కన పెడతారు. విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో మీరు పే చేసేయండి. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం. ఒక నెంబర్ కనుక ఫెయిల్డ్ అని వస్తే ఇంకొక నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది కాబట్టి దానికైనా కూడా మీరు చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ ఇక్కడ పెట్టేయచ్చు మీరు. ఓకే, అప్పుడు మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. మీరు 5 to 10 మినిట్స్లో పే చేయకపోతే కనుక ఆ సారీస్ వేరే వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. తర్వాత మీరు అమౌంట్ పంపించినా కానీ అది ఈవినింగ్కి కానీ మేము రిటర్న్ చేయలేము. ఎందుకంటే ఎలా చూసుకోవాలి అనేది వీళ్ళకి తెలుస్తుంది, కానీ అమౌంట్ రిటర్న్ చేసే యాక్సెస్ వీళ్ళకి ఉండదు కాబట్టి వాళ్ళు మళ్ళీ మేము వచ్చిన తర్వాత మాత్రమే మీకు రిటర్న్ చేస్తారు. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ మాత్రం కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ఆఫర్ శారీస్ ఇంకా ఇంకా తీసుకురావడానికి నేనైతే ట్రై చేస్తాను.
ఇట్లా సెకండ్ వీడియో, థర్డ్ వీడియో లాగా పెట్టుకోవడానికి మనకి యూజ్ అవుతుంది. అంటే మంచి క్వాలిటీ ఉన్న శారీస్ బయట ఎవరికో పోవడం ఎందుకు, మన వాళ్ళే ఒకళ్ళు తీసుకున్నా కానీ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఇట్లా సింగిల్ శారీస్ కూడా తెప్పించడం జరుగుతుంది. Okay, love you all. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇన్ కేస్ మా శారీస్కి సంబంధించి ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే మా పిల్లలకి ఫస్ట్ మెసేజ్ పెట్టండి. వాళ్ళు కనుక రెస్పాండ్ అవ్వకపోతే కింద కమెంట్ సెక్షన్లో మీరు పెట్టారా అనుకోండి, ప్రతి ఒక్క కమెంట్కి నేనే రిప్లై ఇస్తాను కాబట్టి నేను చూసి మీ ప్రాబ్లం ఏదన్నా ఉంటే కనుక సాల్వ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టకుండా అక్కడ పెట్టండి. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతేనే, అవ్వడం అంటే వెంటనే రెస్పాండ్ అవ్వడం కాదు. ఒకవేళ పార్సల్ రాలేదు అనుకోండి, వాళ్ళు చూసి మీకు ఒక రిప్లై అయితే ఇస్తారు. ఏ ఈవినింగ్ ఇప్పుడు వాళ్ళు వెంటనే కొరియర్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు, ఈ పార్సల్ ఇంకా రీచ్ అవ్వలేదు. వాళ్ళు వాళ్ళని కనుక్కునే వరకు కొంచెం టైం ఇవ్వండి. వెంట వెంటనే వెంట వెంటనే మెసేజెస్ కాకుండా కొంచెం టైం ఇవ్వండి. ఎట్లయినా మీది ఒక ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మా వాళ్ళు వెంటనే ఒక బుక్లో నోట్ చేసుకుంటారు, వీళ్ళది ఇంకా పార్సిల్ వెళ్ళలేదు అని. అవన్నీ కూడా మళ్ళీ ఒక్కొక్కసారి కొరియర్ వాళ్ళని అడుగుతూ ఉంటారనమాట. వాళ్ళు రిప్లై ఇవ్వగానే మీకు రిప్లై ఇస్తారు. ఇన్ కేస్ అలా కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు అంటే మాత్రం మీరు కమెంట్ సెక్షన్లో పబ్లిక్లో ఓపెన్గా కమెంట్ పెట్టేసేయండి. అది నేను చూసి మీకు ప్రాబ్లం ఏదైనా ఉంటే సాల్వ్ చేస్తాను. మీ వాల్యుబుల్ కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే అది ఇంకొంతమంది సిస్టర్స్కి సారీస్ తీసుకోవాలా వద్దా అనే దానికి సంబంధించి ఒక ఐడియా ఉంటుంది. Okay, love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ 5 అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar 220 grams 135 rupees, NP sandal 85 grams 58 rupees, Akhanda 110 grams 60 rupees, Savitra 100 grams 40 rupees, Gopuja dhoop 16 sticks 20 rupees, Indrani dhoop 60 sticks 85 rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే 398 రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి 398 రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ 5. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి 5 రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి.
సావిత్ర 100 అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ 5. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 398 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.